ఈరోజు స్వామి వివేకానంద యొక్క జన్మదినోత్సవ సందర్భంగా స్థానిక కంబాల చెరువు దగ్గర ఉన్నటువంటి స్వామి వివేకానంద విగ్రహానికి రాజమహేంద్రి విద్యా సంస్థల చైర్మన్ టీకే విశ్వేశ్వరరెడ్డి, డాక్టర్ రాజశేఖర్, వెంకటరావు, సతీష్ పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ మన భారతదేశంలో యువతకు మంచి ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద అని, అందువల్ల ఆయన పుట్టినరోజునే జాతీయ యువజన దినోత్సవంగా జరుపుకుంటామని, ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆదర్శంగా తీసుకోవాలని, మీ స్కూల్స్లో కానీ కాలేజీల్లో కానీ జరిగిన ఫంక్షన్లో ఆయన యొక్క రచనల్ని ఆయన యొక్క జీవిత చరిత్రకు సంబంధించిన పుస్తకాలను ప్రైజులుగా ఇవ్వాలని టీకే విశ్వేశ్వరరెడ్డి కోరారు.
వివేకానంద గారి యొక్క జయంతి సందర్భంగా స్థానిక కంబాల చెరువు దగ్గర ఉన్నటువంటి స్వామి వివేకానంద గారి యొక్క విగ్రహానికి రాజమహేంద్రి విద్యా సంస్థ చైర్మన్ టీకే విశ్వేశ్వరరెడ్డి, అలాగే డాక్టర్ రాజశేఖర్ గారు, అలాగే వెంకట్ గారు, కార్యకర్తలు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి స్వామి వివేకానంద అంటే భారతదేశంలో యువతకు అందరికీ ఆదర్శవంతమైనటువంటి వ్యక్తి. అందువల్ల ఈవేళ భారతదేశంలో అందరూ కూడా ఆయన జయంతిని జాతీయ యువజనోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. వివేకానందుల బోధలు అందరూ కూడా మరి పాటించవలసిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ కూడా స్వామి వివేకానంద గారి యొక్క ఆదర్శాల ప్రకారం నడుచుకోవాలి. అలాగే ఆయన రాసినటువంటి సూక్తులు కానీ, లేకపోతే ఆయన ఇచ్చినటువంటి జీవిత చరిత్ర కానీ, ఇవన్నీ కూడా యువత అంతా కూడా పుస్తకాలు కంపల్సరీగా చదవాల్సిన అవసరం కూడా ఉంది. అలాగే నేను కోరేది ఏంటంటే, విద్యా సంస్థల్లో మీరు పిల్లలకి ప్రైజులు ఇచ్చినప్పుడు ఏవో బొమ్మలు, ఆట వస్తువులు కాకుండా స్వామి వివేకానంద గారు రాసినటువంటి పుస్తకాలని మీరు బహుకరించినట్లయితే విద్యార్థులు గొప్ప వ్యక్తులుగా ఆయనలాగా తయారయ్యే అవకాశం ఉంది. కాబట్టి స్కూల్స్, కాలేజెస్లో అందరూ కూడా ఆయన రచనల్ని, ఆయన సూక్తుల్ని, ఆ పుస్తకాలని పిల్లలకి ప్రైజులుగా ఇవ్వాలని చెప్పి అందరినీ కూడా కోరుతున్నాను.